సికింద్రాబాద్లోని సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ నిర్వాహకుల అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. సరోగసి పేరుతో పేద దంపతుల నుంచి శిశువులను తక్కువ ధరలకు కొనుగోలు చేసి సంతానం లేక ఇబ్బందులు పడుతున్న వారికి లక్షల రూపాయలకు అమ్మినట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. ఇంతటితో కాదు, బయటపడిన నిజాలు అందరినీ దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి. సికింద్రాబాద్ పరిసరాల్లోని రైల్వే స్టేషన్ ఫుట్పాత్లపై ఉండే బిచ్చగాళ్లకు బీరు, బిర్యానీ ఆఫర్ చేస్తూ వారి నుంచి వీర్యం సేకరించారని తెలుస్తుంది. వీర్యం సేకరణ సమయంలో వారికి పోర్న్ వీడియోలు చూపించేవారని పోలీసులు అనుమానిస్తున్నారు. అండాల సేకరణ కోసం పేద మహిళలను లక్ష్యంగా చేసుకున్నారు. వీర్యం ఇస్తే 800 నుంచి 4000 వరకు, అండం ఇస్తే 10,000 నుంచి 25,000 వరకు చెల్లించినట్లు సమాచారం. ఈ విధంగా సేకరించిన వీర్యం, అండాలను అహ్మదాబాద్ కు తరలించినట్లు పోలీసుల విచారణలో బయటపడింది. సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ కు హైదరాబాద్లోని కూకట్పల్లి, కొండాపూర్ ప్రాంతాల్లో బ్రాంచీలు ఉన్నాయని, విజయవాడ, విశాఖపట్నం, ఒడిశా, కోల్కతాలో కూడా ఈ సంస్థ విస్తరించిందని పోలీసులు చెబుతున్నారు. 2019లో సికింద్రాబాద్లో ప్రారంభమైన ఇండియా స్మార్ట్ టెక్ అనే సంస్థతో సృష్టికి సంబంధాలు ఉన్నట్లు గుర్తించారు. ఆ సంస్థ కూడా స్మార్ట్ డొనేషన్ పేరుతో వందలాది మంది నుంచి వీర్యం, అండాలు సేకరించినట్లు ఆరోపణలున్నాయి. ముఖ్యంగా రోజువారీ కూలీలు, పేద యువకులను లక్ష్యంగా చేసుకున్నట్లు తెలుస్తుంది. గోపాలపురం పోలీసులు దర్యాప్తులో భాగంగా సృష్టి క్లినిక్ నుంచి పెద్ద ఎత్తున ఐవీఎఫ్, సరోగసి కేసుల రికార్డులు, ఫైళ్లను స్వాధీనం చేసుకున్నారు. దాదాపు 200 మంది దంపతులు ఈ క్లినిక్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు సమాచారం. ప్రస్తుతం పోలీసులు ఐవీఎఫ్, సరోగసి చికిత్స తీసుకున్న వారికి ఫోన్లు చేసి వివరాలు సేకరిస్తున్నారు. అయితే కొందరు స్పందించకపోవడం, డిఎన్ఏ టెస్టులు చేయించుకుంటే భయంకర నిజాలు బయటపడటం ఈ వ్యవహారాన్ని మరింత తీవ్రమయ్యేలా చేస్తుంది. నేటిజన్లు ఈ వ్యవహారంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బిచ్చగాళ్ళకి డబ్బుల ఆశ చూపి పాపం తెలియని వారిని మోసం చేసి మనుష్యత్వానికి తాకట్టు పెట్టిన నేరమిదని, దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. సృష్టి సెంటర్ ద్వారా సంతానం పొందిన దంపతులు ఇప్పుడు తీవ్ర ఆందోళన ఉన్నారు. తమ పిల్లలు నిజంగా తమదేనా అనే అనుమానంతో డిఎన్ఏ టెస్టులు చేయించుకుంటున్నారు. ఒక్కరికి అనుమానం వచ్చి చేసిన పరీక్ష ఫలితాలు భయంకర నిజాలను బయటపెట్టాయి. మరి మిగిలిన వారి పరిస్థితి ఊహించదగింది కాదు.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.